మార్కాపురం సాయిబాబా గుడి వాళ్ళు పెట్టి నాకు ఈ పరీక్ష పెట్టారే అని ఇంకోసారి జీవితంలో ప్రకాశం జిల్లా వైపు రాకూడదు అనే తీర్మానం చేసుకుంటాం మనసులో. కానీ జ్యోతిర్దర్కడు ఏమంటే, మనకి పరబ్రహ్మ స్వరూపం బాబా ఉన్నాడు కదా, మనం ఆయన్ని నమ్ముదామని చెప్పి సాయి రహం నజ కర్నా బచ్చోం కా పాలన కర్నా అని హారతి పాట స్టార్ట్ చేస్తారు. కంటి ధారతో ఏడుస్తూ పాడతారు. హారతి పాటలు ఏమైపోగానే శవం లేచి కూర్చుంటారు. కూర్చోగానే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. వెంటనే ద్వారకామాయికి వెళ్ళి ఇద్దరు బాబా పాదాల మీద పడతారు. దాసుగడుతూ అంటాడు, బాగా ఆనందించావా అంటాడు. ఏం ఆనందం స్వామి, నీకు ఆనందంగానే ఉంది, మాకు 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 అన్నీ కనిపించినాయి అండి అంటాడు. మరి అంతే ఉంటుంది నాయన అని చెప్తాడు బాబా. ఒకసారి ఈ జ్యోతిర్ద తర్కడు షిరిడి వెళ్తాడు. ఎవరు? తల్లి తండ్రి. ఆత్మారాం తర్కడు వెళ్తాడు, ఆయన భార్య కూడా వెళ్తుంది, ముగ్గురు వెళ్తారు. ఈమెకి ఆత్మారాం భార్య తర్కడ్ భార్యకి ఒక విచిత్రమైన కోరిక కలుగుద్ది. ఏమని కోరిక అంటే, పండరీపురం వెళ్ళి పండరీనాథుడిని దర్శించాలి అని అని ఆయన అడుగుద్ది. ఆయన ఏమంటాడు, నన్ను అడుగుతావంటే పోయి బాబాని అడుగు, బాబా పర్మిషన్ ఇస్తే తీసుకెళ్తాడు, అది నేను తీసుకెళ్ళంటాడు. అదేంటి అంటే అంతే బాబాని అడుగు అంటాడు. వెళ్ళి ద్వారకామాయిలో బాబాని అడుగుద్ది, నా స్వామి బాబా, నేను ఇట్లా సాయినాథ, నేను పండరీపురం వెళ్ళాలి, బాబా దర్శించాలి, పండరీనాథుని దర్శిస్తే నాకు మోక్షం లభిస్తుంది, నాకు అన్నీ కలుగుతాయి, నాకు అద్భుతంగా జరుగుతుంది అంటే, అమ్మ నేనే కదమ్మా ఉంది ఇక్కడ, నేనే పండరి అని. కాదు బాబా నేను వెళ్ళాల్సింది. సరే వెళ్ళిరా అమ్మ జాగ్రత్తగా, నీకు మంచి అనుభవం కలుగుద్ది, మీ అబ్బాయిని కూడా తీసుకెళ్ళి అని చెప్తాడు. అంటే ఆ ఒక్కదాన్ని వెళ్ళొద్దు, నువ్వు మీ జ్యోతిని తర్కడు కూడా తీసుకెళ్ళి అంటారు. ఇద్దరు వెళ్తారు, చంద్రభాగా నదిలో స్నానం చేస్తారు, చక్కగా అన్ని విధి విధానంగా పూలమాల కొనుక్కుంటారు, కొబ్బరికాయ కొనుక్కుంటారు, అన్ని దర్శనం చివరికి పాండురంగడు ముందుకు వెళ్తారు. ఈమె కొద్దిగా పొట్టిగా ఉంటుంది. ఈమె ఈమె కోరిక ఏంటి, ఈమె చేతులతో పాండురంగడి మెడలో మాల వేయాలని కోరిక ఈమెకి ఎప్పటి నుంచో. ఈమె ఆ పీఠం ఎక్కి వేయాలని ఈమె కోరిక. పూజారి ఒప్పుకోడు, పాండా ఒప్పుకోడు. ఇది నేను కూర్చుందే పండ, నువ్వు ఎక్కటానికి లేదు, నువ్వు నువ్వు నాకివ్వు నేను వేస్తానంటాడు. ఈమెకేమో మనసొప్పదైపాయ, మనం కష్టపడి మాల కట్టుకొస్తాము, బాబాకి వేద్దాం అనుకుంటాము, పూజారి అడిగితే ఇస్తామా, ఉండవయ్యా నేను వెయ్యాలంటాం మనం, అంతేనా కాదా? అట్లానే ఆమెకు కూడా కలుగుద్ది. వాళ్ళ అబ్బాయి వంక చూస్తే వాళ్ళ అబ్బాయి అంటే జ్యోతిని దొరకడేమంటా అంటే, మన పంపించిన సాయినాథుడిని ప్రార్థిద్దామమ్మా, నువ్వు ఇంకేం అనుకో మాకు, కళ్ళు మూసుకొని బాబాని ప్రార్థించి నేను ఈ మాల వేస్తున్నా స్వామి అనుకొని వేసే అని చెప్తాడు. ఈ కళ్ళు మూసుకొని బాబా ప్రార్థనలో నిలబడిపోద్ది. జస్ట్ ఆ పాండురంగడి విగ్రహం తలకాయ ఇట్లా వంగుద్ది. ఈ పండ అంట వీళ్ళ అబ్బాయి లేపి ఇదిగో చూడు వంగింది చూడు అంటాడు. ఈ మాల వేస్తే మళ్ళీ నించుంటుంది. ఆ పండ చూసి పైనుంచి ఎగురు దూకి ఈమె కాళ్ళ మీద పడతాడు. అమ్మ మీరు ఎంత మహాభక్తులో, విగ్రహమే కదిలొచ్చింది మీకోసం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏమొచ్చారని చెప్పి ఆ పండరి డైరీలో రాసుకుంటారు వాళ్ళు. ఇది సాక్షాత్ జరిగింది తర్కడి జీవితంలో. అంత గొప్ప నిదర్శనాలు ఇచ్చాడు బాబా అమ్మ. ఒకటి కాదు రెండు కాదు, బాబా సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. ఆయన ఏదనుకుంటే చేస్తాడు. కావా కాకపోతే ఏంటంటే మనం వెంటనే కావాలి అంటాం, అది ఆయన ఓపికతో చూడు అని చెప్తాడు. ఆ Shradda Saburi మనకుంటే ఖచ్చితంగా బాబా మనకు అనుకున్నవన్నీ నెరవేరుస్తాడు. ఇక తర్వాత ఇరవై ఒకటో అధ్యాయంలోకి వెళ్దాం. మళ్ళీ యోగీశ్వరుల వ్యవస్థ, విహెచ్ ఠాకూరు, అనంతరావు పాటంకరు, నవవిధ భక్తి మార్గాలు. విహెచ్ గురి ఠాకూర్ గురించి ఇక్కడ విచారసాగరం అనే పుస్తకం చదవమంటున్నాడు బాబా. ఇక్కడ ఇక్కడ ఈ విచారసాగరం గురించి ఎందుకు చదవమంటాడు? నాన్హే ఘాటు చాలా ఎనుబోతు మీద స్వారీ చేయటం కాదు, ఆధ్యాత్మిక మార్గం మిక్కుల కఠినమైంది, ఎంతో దీన్ని కృషి చేయమని చెప్తాడు. అంతేకాకుండా ఏదైనా సరే అప్ప నేను చెప్పిందంతా నిజమే, కానీ నువ్వు అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరకనే గ్రంథములు చదువుట వల్ల ప్రయోజనము లేదు. నీవు చదివిన విషయము గురించి జాగ్రత్తగా విచారించి అర్థము చేసుకొని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనము లేదు. గురువానుగ్రహము లేనిదే ఉత్త పుస్తక జ్ఞానము నిష్ప్రయోజనము. అంటే బాబా చరిత్ర ఊరికనే చదవటం కాదు, దాంట్లో మనం చెప్పిన కొన్నన్నా ఆచరించండి రా స్వామి అని చెబుతున్నాడు ఇక్కడ హేమాద్ పంత్ మనకి. కొన్నైనా ఒకటి రెండైనా ఆచరించండి, కొన్నైనా ఆచరించండి అని విచారసాగరం మీద అనే పుస్తకం మీద మనకు చెప్తున్నాడు. ఇక్కడ ఆనందరావు పాఠకుల గురించి అయితే ఏం చెప్తాడు? నేను చాలా పుస్తకాలు చదివేశాను, నాకు మనశ్శాంతి లభించలేదు అంటాడు. లభించలేదు అన్నప్పుడు బాబా ఒక కథ చెప్తాడు. తొమ్మిది ఉండలకు ఉండలు గుర్రపు లద్దె కథ చెప్తాడు. మరి నవవిధ భక్తి మార్గాల గురించి మనకి ఇక్కడ తొమ్మిది ఉండల గురించి చెప్తాడు. అదేమేంటి? శ్రవణము అంటే వినుట. ఎవరైనా ఇక్కడ మణమ్మ గారి సచ్చరిత్ర చదివారండి? చదవండి ఒకసారి. దీంట్లో నేను ఒక విషయం చెప్తాను. నేను ఈ మధ్య నేను కూడా తెలుసుకున్నాను ఒక మహాభక్తుడి దగ్గర.
దాంట్లో మణమ్మ గారి సచ్చరిత్ర ఇంతలో పుస్తకం ఉంటుందండి, మరాఠీ టు మరాఠీ గోవి ట్రాన్స్లేషను. దాంట్లో హేమాది పంతు నాలుగు వందల ముప్పై రెండు సార్లు శ్రవణము అనే మాట రాస్తాడు. అంటే వినుట, సత్సంగము అన్నమాట. అంటే శ్రవణానికి అంత ప్రాముఖ్యత ఉంది బాబా దగ్గర. నాలుగు వందల ముప్పై రెండు సార్లు వస్తుంది, మీరు కావాలంటే లెక్క పెట్టుకోండి. ఆ పుస్తకం తీసుకొచ్చి శ్రవణము అనే మాట, అంత గొప్పదనం ఉంది శ్రవణంలో. అంటే మనము వినటం అనేది సిద్ధపడితే మనం దేన్నైనా పొందవచ్చు అని చెప్తాడు బాబా అక్కడ. దాని తర్వాత కీర్తన, ప్రార్థించుట, మూడోది స్మరణ, జ్ఞప్తికి ఎంచుకొనుట, నాలుగోది పాదసేవనము, పాద సంసేవనము, ఐదు అర్చన పూజ, ఆరు నమస్కారము, వంగి నమస్కారము చేయుట, ఏడు దాస్యము సేవ చేయుట, ఎనిమిది సఖ్యత్వము స్నేహము చేయుట, తొమ్మిది ఆత్మనివేదము ఆత్మ సమర్థించుట. దీంట్లో ఏ మార్గాలైనా ఎన్నుకోవచ్చు. ఇక్కడ స్నేహం అన్నప్పుడు ఏంటి, శ్యామ చేశాడు, తాత్యా చేశాడు, బాబాతో ఉన్నారు చక్కగా. పాదసేవనం ఎవరు చేశారు? మరి చాలా మంది చేశారు. మరి ఇక్కడ అంతేకాకుండా అర్చన ఎవరు చేశారు? మహల్సాపతి చేశాడు. ఇట్లా మనం ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క మార్గం ద్వారా బాబాని మనం పట్టుకోవచ్చు. ఇదే మార్గంలో వెళ్ళాలి, ఇదే మార్గంలో చేయాలని చెప్పలేదండి. మన మనసుకి ఏది ఆనందం కలిగిస్తే, మనకి ఏది బాగుంటే, దేంట్లో అయితే మనం సంతృప్తిగా ఉంటామో దాని ద్వారా వెళ్ళమంటాడు. ఇక దాని తర్వాత వచ్చేసేది పండరీపురం ప్లీడర్ కథ. భలే ఉంటది ఈ పండరీపురం ప్లీడర్ కథ. వెళ్ళగానే దండం పెట్టగానే ఏమంటాడు బాబా? ప్రజలంతా టక్కరులు, వారి పాదములపై పడెదరు, దక్షిణ నిలిచెదరు, కానీ చాటుగా నించి నిందించెదరు, ఇది చిత్రము కదా అంటాడు. అక్కడ ఒకసారి చెప్పాడు పంది కసువు తింటుందని, మళ్ళీ ఇక్కడ కూడా చెప్పాడు. ఏమని? నోటి దూల తగ్గించుకోండి, మన భాషలో సారీ క్షమించండి, అంటే తొందరపడి పక్కవాడిని అనకండి. అంటే ఏంటి, నచ్చిందని చెప్పి ఎవరన్నా మాట్లాడుతుంటే అదే మాటల్ని మనం ప్రామాణికంగా తీసుకొని మనం సమర్థించకూడదు. నీల్కర్ అనే జడ్జి ఆరోగ్యం బాగాలేకపోతే షిరిడీ వెళ్తే ఆ జడ్జి రూమ్లో కూర్చొని వీళ్ళందరూ చర్చిస్తుంటారు, ఆ పని పాట ఏదో ఔషధాలు వేసుకోకుండా షిరిడీ పోతే తగ్గుద్దా అన్నట్టు. దీనికి ఏం చేస్తాడు, ఈ పండరీపురం ప్రేరణ కూడా సమర్థిస్తాడు. ఆ సమర్థించడమే బాబా రాగానే పట్టుకొని అడుగుతాడు, ప్రజలు టక్కర్లు కదా నిందిస్తారు అంటాడు. అంటే ఏంటి, మనం ఏదైనా సంభాషణ క్రియేట్ చేయకపోయినా, మనం ఆ సంభాషణ ఎత్తకపోయినా, ఆ సంభాషణలో మనం దూరి నిజమే నిజమే అంటే ఆ పాపం మనకు అందుకుంటుంది. ఇక్కడ చెప్పడం అది, అయ్యయ్యా నేను అనలేదండి, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే నేను వెళ్ళి నిజమే అన్నానండి, నాకే పాపం తెలియదు అనాలన్నమాట. ఈ కథ చదివిన తర్వాత దయచేసి ఆ మాట అనకండి.
నాకేమీ తెలియదండి, వాళ్ళు ఎంత గట్టిగా మాట్లాడుకున్నారో, నా నోటి నుంచి ఒక్క మాట వచ్చిందమ్మా. నేను ఆమె నాకు వదిన కాబట్టి నిజమే వదినా అన్నా, నేను ఏమీ అనలేదు, నాకు ఏ పాపం తెలియదని చెబుతారు. ఇక్కడ అదేనండి చెప్పింది. పండరీపురం కథ చదివినప్పుడు ఇది జ్ఞాపకం తెచ్చుకోండి మీరు. అమ్మో పండరీపురం కథ గుర్తొచ్చిందిరా, ప్లేడర్ కథ గుర్తురా గుర్తురా అని. అంటే ఏంటంటే ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే, నాకంటే కథలు మీకు బాగా తెలుసు. ఈ కథ ద్వారా దైనందిన జీవితంలో మనం ఆచరణలో పెట్టుకోలేదు అనుకోండి, బాబా తత్వానికి దూరం అయిపోతున్నాం. ఎంతసేపు కథే, పండరీపురం ప్లేడర్ కదా, అనోల్కరు చర్చి అంటాడు అంటాడు బాబా తెలుసు, అన్ని అన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్న బాబా గారు తెలిసింది, బాబా సర్వజ్ఞుడు, బాబా పరబ్రహ్మ. చిన్నప్పటి నుంచి చదువుతున్నాం అదే కదా. ఆ కథలో పరమార్థం ఏంటి అది తెలుసుకోండి ముందర మీరు. ఎప్పుడైతే సచ్చరిత్రని ఆ కోణంలో మీరు చూస్తారో అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు బాబా దగ్గర అవుతాడు. బాబా మీలోనే ఉంటాడు, అప్పుడు పటంలో ఉన్నాడు, మీలో వచ్చి కూర్చుంటాడు. నా భక్తురాల దగ్గర ఉండాలి.